ఇంత జరుగుతుంటే ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసినా పరిస్థితి ఎట్లా ఉంది అంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని ఫిడీలు వాయించుకుంటూ కూర్చున్నాడట అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసి సుందరీకరణ ముఖ్యమా లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది ఆస్తి నష్టం ఎంత జరిగింది ప్రాణ నష్టం ఎంత జరిగింది ఎంత ఎంతమంది విపత్తుల్లో ఉన్నారో ఇది చూసుడు ముఖ్యమా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్యులను కూడా మేము ఆనాడు ఇరుక్కొని పోతే మంచిర్యాల జిల్లాలో గాని భూపాలపల్లి జిల్లాలో గాని వెంట వెంటనే హెలికాప్టర్లు పంపి మరి సామాన్యుల ప్రాణాలు కాపాడడం జరిగింది ఇవాళ మన హెలికాప్టర్లు మన రాష్ట్రానికి సంబంధించిన హెలికాప్టర్లు బీహార్ లో జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జరుగుతున్నాయి ఇంకెక్కడెక్కడో జరుగుతున్నాయి తప్ప సామాన్యులకు మాత్రం అందుబాటులో లేదు ఖమ్మంలో వరదలు వస్తే అక్కడ కొంతమంది లేడీస్ అర్థనాదాలు చేసినా పట్టించుకున్న వాడు లేడు ఇదివరకు ఖమ్మంలో కూడా హెలికాప్టర్ పంపలేదు ముగ్గురు మంత్రులున్నా ఈ రోజు ఇక్కడ కూడా చివరికి ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ హెలికాప్టర్ వచ్చి నేవీ హెలికాప్టర్ వచ్చి నర్మాలలో చిక్కుకున్న మావాళ్లు ఐదుగురిని ఇక్కడ బచాయించిన పరిస్థితి దురదృష్టం అందులో ఒక సోదరుడు నాగయ్య అని కొట్టుకొని పోయినాడు అట్లాగే ఇంకా కొంత ఆస్తి నష్టం కూడా జరిగింది కొన్ని గ్రామాల్లో ఏవైతే శిథిలావస్థలో ఇండ్లుంటాయో వాటి మరి వాటికి నష్టం జరిగి కూలిపోవడం కూడా జరిగింది కొంత ఆస్తి నష్టం కూడా జరిగింది కొంత ప్రాణ నష్టం కొంత పంట నష్టం కొంత ఆస్తి నష్టం ఇవన్నీ జరిగినాయి కాబట్టి రాష్ట ప్రభుత్వం వెంటనే మేల్కొని మరి ఇదివరకు మేల్కొని కొద్దిగా అప్రమత్తంగా ఉంటే ఇంత అవస్థ కాకపోతుండే కానీ ఎవరు పట్టించుకోలేదు ముందస్తు ప్రణాళిక లేదు ఇప్పటికైనా మేల్కొని వెంటనే పంట నష్టం ఎక్కడెక్కడైతే జరిగిందో ఎకరానికి ఒక ఇరవై ఐదు రూపాయలు పరిహారం ఇవ్వాలి ప్రాణ నష్టం ఎక్కడైతే జరిగిందో ఇవాళ మరి నాగయ్య గారు ఇంకా కొట్టుకుని పోయినారు పన్నెండు గంటలు దాటిపోయింది ఇంతవరకు ఆచూకీ లేదు దొరికితే ఒకవేళ ప్రాణాలతో దొరికితే సంతోషం కానీ ఇంకెక్కడైనా ప్రాణ నష్టం జరిగితే కూడా మెదక్లో కూడా ప్రాణ నష్టం జరిగిందని వింటున్నాం ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి కూలిపోయిన ఇళ్లకు కూడా వెంటనే వాటి స్థానంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు